ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. నందనారు నాయనారు అంతిమ భాగము కొనసాగింపు. ఈ క్లిష్టస్థితిలో నాకు పరమేశ్వరుడే దిక్కని రెండు చేతులు పైకెత్తి ఈశ్వరునికే తన దుస్థితిని విన్నవించుకున్నాడు నందనార్. ఎలాగైనా నీవే నీ దర్శనాన్ని ఇప్పించమని వేడుకున్నాడు. ఆలోచిస్తున్న కొద్దీ ముక్కంటిపై ప్రేమ కట్టలు తెగి ప్రవహిస్తోంది. ఇతడు పడుతున్న హృదయవేదనను ఈశ్వరుడు తప్ప ఎవరు తీర్చగలరు? శివునిపై మక్కువ పెంచుకున్న అతను ఆ ఆలోచనలు తప్ప మరేమీ ఆహారం కూడా తీసుకోలేదు. దాంతో ఒకవైపు తన దైవాన్ని చూడాలనే కోరిక, మరోవైపు ఆత్మారాముని ఆవేదన. ఈ రెండింటిలోనూ నందనార్కు మొదటిదానిదే ఎక్కువ పైచేయిగా ఉంది. ఏమైనా అతని శరీరం మాత్రం అలసిపోయింది. నృత్యం చేస్తున్న నటరాజు రూపాన్ని మనసులో ధ్యానిస్తున్నాడు. నాయనార్ నందనార్కు స్వగ్రామం నుంచి చిదంబరం వరకు కాలినడకన ఇంత దూరం ప్రయాణించి అలసి ఆ రాత్రి శరీరాన్ని వాల్చాడు. మాగన్నుగా నిద్రపట్టింది. ప్రయాణించి వచ్చాడేమో, శరీరం బాగా అలసిపోయింది. మాగన్ను కాస్త ఆదమర్చిన నిద్రగా మారింది. శరీరం అలసట తీర్చుకుంటాడని, ఇప్పటికైనా అతని మనస్సు అలసట తీరుద్దామని పరమేశ్వరుడు సంకల్పించుకున్నాడో ఏమో మరి. ఎదుటివాడు పడుతున్న బాధను తోటివారు పట్టించుకోనప్పుడు గజేంద్రుడు వేడుకున్నప్పుడు వచ్చిన విష్ణుమూర్తిలా, మృత్యుపాశం నుండి మార్కండేయుని రక్షింపవచ్చిన మహాశివునిలా, క్షీరసాగర మథన సమయంలో గరళాన్ని మింగిన నీలకంఠునిలా, నీవు తప్ప నన్ను రక్షించేవారు వేరెవరూ లేరు అని నందనారు మనస్సులో శివుని ప్రార్థిస్తున్నాడు. తననే నమ్ముకున్న భక్తుడు బాధపడుతుంటే భగవంతుడా నన్ను కాపాడి వెలుగు తీసుకురా అని దీనంగా ప్రార్థించిన గజేంద్రుడిలా, విషవాయువులు విరజిమ్ముతూ లోకాలను భస్మీపటలం చేసేందుకు వెలువడ్డ హాలాహలాన్ని పట్టుకుని మింగిన గరళకంఠునిలా జగదీశ్వరుడు నందనార్మరును ఆలకించాడు. ఇతని మనోవేదనను తీర్చేందుకు స్వయంగా తానే బయలుదేరాడు.
ఇందుకు నిదర్శనంగా ఆదమర్చి నిద్రిస్తున్న భక్తుని మదిలో తొలిచివేస్తున్న సందేహాన్ని పటాపంచలు చేసేందుకు నందనారు కలలో కనిపించి చిరునవ్వులు చిందిస్తూ, భక్త, బాధపడకు, ఇక నీవు ఎంతమాత్రం విచారించనవసరం లేదు. నీ జన్మదోషం పరిహారమయ్యేలా నేను చేస్తాను. వెంటనే నీవు అగ్నిప్రవేశం చేసి శుద్ధి పొందు. అనంతరం నా దర్శనం నీకు లభిస్తుంది అని చెప్పి అదృశ్యుడయ్యాడు. ఒక్క నందనార్కు కలలో కనిపించి ఊరుకోలేదా ఉరగభూషణుడు? చిదంబరంలో ఉండే 3000 మంది దీక్షితుల కలల్లోనూ కనిపించి, వేదవిధులారా, నా పరమభక్తుడైన నందనార్ అనేవాడు నన్ను చూడాలనే ఆకాంక్షతో వేగిపోతూ చిదంబరం శివార్లలో మగ్గిపోతున్నాడు. వెంటనే మీరు అతని కోసం ఒక అగ్నిగుండాన్ని సిద్ధం చేసి ఉంచమని ఆజ్ఞాపించి కలలో అంతర్హితుడయ్యాడు. నటరాజేశ్వరుని ఆజ్ఞానుసారం చిదంబరంలో ఉండే దీక్షిత బ్రాహ్మణులందరూ అప్పటికప్పుడు నిద్ర నుంచి లేచారు. ఆలయంలోని కనకసభాద్వారం వద్ద పోగయ్యారు. వాళ్లల్లో వాళ్ళు తమకు శివుడు ఆదేశించిన విషయాన్నే చర్చించుకుంటున్నారు. సాక్షాత్తు శివుడే ఆజ్ఞాపించగా నటరాజు పాదపద్మాలకు నమస్కరించి అక్కడ శివాజ్ఞ మేరకు ఒక అగ్నిగుండాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం వారంతా కలిసి సాక్షాత్తు శివుడే మెచ్చుకున్న నందనార్ భక్త మహాశివుడున్న ఊరి వెలుపలకు వచ్చి అతన్ని చూశారు. గాఢనిద్రాపరవశుడై ఉన్నాడు నందనార్. దీక్షిత దాసులంతా ఆ భక్తుణ్ణి నిద్రలేపుతూ, పరమశివభక్తాగ్రేసరా, ఉమాపతి నిన్ను కరుణించాడు. నీకోసం ఇక్కడ ఆలయంలో ఒక అగ్నిగుండాన్ని ఏర్పాటు చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించాడు. మేము ఆ విధంగానే చేశాము, రమ్మని తెలియజేశారు. నందనారు ఉలిక్కిపడి లేచి వారందరి పాదాలకు నమస్కరించి, అయ్యలారా, నా జన్మ ధన్యమైంది అంటూ వారితో ఆలయానికి చేరి అక్కడ దక్షిణ ద్వార సమీపంలో వేదవిధులు ఏర్పాటు చేసిన అగ్నిగుండంలో అగ్ని ప్రజ్వలిల్లటాన్ని గమనించాడు నందనార్. అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తూ నటరాజ శ్రీచరణాల్ని మనస్సులో నిలుపుకొని ఓం నమః శివాయ పంచాక్షరిని జపిస్తూ అగ్నిగుండంలో ప్రవేశించాడు.
పరమశివభక్తుడైన నందనార్ అగ్నిగుండంలో ప్రవేశించగానే గుండంలో జలిస్తున్న అగ్నిశిఖలు మంచు బిందువుల మాదిరి నందనార్కు హాయిని చేకూరుస్తూ నీహారికా మాలికల్లా అతని గళసీమను అలంకృతమయ్యాయి. అంతే, వెంటనే నందనార్ పంచముఖుల రూపం మాయమైంది. విప్రోత్తమునిలా నందనారు మేనిపై యజ్ఞోపవీతము, నుదుటిపై భస్మరేఖలు శివుడి ప్రతిరూపంలా వెలుపలికి వచ్చాడు. ఆ సుందర దృశ్యాన్ని చూచి దేవతలంతా తాను తక్కువ కులస్థుడననే న్యూనతాభావం పోయేలా పరమేశ్వరుడి దయను పుష్పవృష్టి కురిపించారు. దేవదుందుభులు మోగాయి. దాంతో నందనార్ సందేహం ఇప్పుడు పూర్తిగా అతని మనసులో నుంచి తొలగిపోయింది. వేద విధులైన దీక్షితులందరూ ఉచ్చస్వరంతో వేదమంత్రాలు చదువుతూ ఆలయ మర్యాదలతో సగౌరవంగా ఆలయంలోకి తీసుకుని వెళ్ళి నందనార్ చిరకాల వాంఛ అయిన కనకసభలో కొలువైన శివదర్శనం ఇన్నాళ్లకు నెరవేరింది. నందనార్ మైమరిచిపోయాడు. శివుని అర్చించాడు. అతని మనోనేత్రానికి గోచరించిన నటరాజు ఆనంద తాండవాన్ని తనివితీరా వీక్షించి తన్మయుడయ్యాడు. ఇంతలో ఆలయంలో హఠాత్తుగా మిరుమిట్లు గొలిపే వెలుగురేఖ మెరిసింది. మెరుపు మెరియటమేమిటి, అందులో నందనార్ లీనమైపోవటమేమిటి, రెండూ ఒక్కసారే జరిగాయి. మెరుపు మాయమైన తర్వాత చూస్తే అక్కడ నందనార్ లేడు, వెలుగులో అంతర్ధానమైపోయాడు. నటరాజస్వామిలో శాశ్వతంగా లీనమయ్యాడు ఆ మహాభక్తుడు నందనారు నాయనారు. సంపూర్ణం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.